ఈ రాష్ట్రంలో దొంగ కేసులు పెడతా ఉన్నారు, లేని కేసు, లేని లిక్కర్ కేసు. సరే, మీరు అనుకున్న అన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రజలు కళ్ళు లేని కబోజులు కాదు, న్యాయస్థానాలు అంతకన్నా కాదు. మేము అధికారంలోకి వచ్చేటప్పటికీ ఈ రాష్ట్రంలో ఒకసారి దాన్ని డీటెయిల్గా చూస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిప్పుడు ఈ రాష్ట్రంలో రెవెన్యూ లిక్కర్కి సంబంధించి ఇరవై వేల నూట ఇరవై ఎనిమిది కోట్లు. మేము వచ్చినాక కరోనా వచ్చి కరోనా వచ్చినా కూడా ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయల ఆదాయం వస్తే, మీరు వచ్చిన తర్వాత మీరు ఆ లైసెన్సులు, వ్యాటు అన్ని అదనంగా పద్దెనిమిది వంద కోట్లు కలుపుకొని మీకు తీస్తున్నటువంటి ఆదాయం ఎంతో తెలుసా? ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు. నేనేమంటానంటే ఈ లిక్కర్ ఆదాయము, ఈ లిక్కర్లో వచ్చిన డబ్బులు ఏమైపోయినాయి? ఎవరి జేబులోకి వెళ్ళినాయి? ఎవరు దీనికి బాధ్యులు? సమాధానం చెప్పమని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇకపోతే మీరు రికార్డు స్థాయిలో అప్పులు, పదిహేను నెలలు దాదాపు మీరు చేసిన అప్పు ఎంతో తెలుసా? రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈ అప్పు ఎవరి జేబులోకి వెళ్ళింది? ఈ రాష్ట్ర చరిత్రలో ఇంత అప్పు ఎప్పుడు నా చేశారా అని అడుగుతా ఉన్నా. చేయనుగాక చేయలా, అది చంద్రబాబు నాయుడు గారికే చెల్లుతుందని అడుగుతా ఉన్నా. ఉదాహరణకి ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయేటానికి గ్యారంటీ కానీ నాన్ గ్యారంటీతో కలుపుకొని మొత్తం అప్పులు ఒక లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్లు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు దిగిపోయే నాటికి ఏకంగా మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు చేరింది. ఎక్కడ లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్లు, ఎక్కడ మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు అంటే ఏటా అప్పుల సగటు ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు పర్సెంట్ పెరిగింది. ఇక మా ప్రభుత్వం వచ్చేటప్పటికి ఉన్న అప్పులు ఎంతో తెలుసా? మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు.
గత ఏడాది మేము దిగిపోయే నాటికి మొత్తం కలిసి ఏడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు. అంటే కరోనాను కూడా అధిగమించి, అంటే మా హయాంలో ఏటా అప్పుల సగటు రేటు పదమూడు పాయింట్ ఐదు ఏడు శాతం. మా ప్రభు మా ప్రభుత్వ ఐదా ఐదేళ్ల కాలంలో మేం చేసినటువంటి అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు. కానీ చంద్రబాబు నాయుడు గారు కేవలం పదిహేను నెలల్లో చేసిన అప్పు ఏకంగా ఒక లక్ష తొంభై ఒక్క వేల మూడు వందల అరవై ఒక్క కోట్లు, దగ్గర దగ్గర రెండు లక్షల కోట్లు.